ప్రమాదవశాత్తు చనిపోయిన ఏ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త అయినా నాయకుడు చనిపోతే రెండు లక్షలు వచ్చే ఇన్సూరెన్స్ ఏర్పాటు చేసి దాంట్లో భాగంగా ఇప్పటికీ దాదాపు ఒక ఇరవై ఐదు మందికి తీసుకొచ్చినాం. అందులో ఇవాళ మన భీష్మనగర్ జగిత్యాల అన్నపూర్ణ చౌరస్తాకు చెందిన కుండ్ర విద్యాసాగర్ చనిపోతే రెండు లక్షల రూపాయలు కూడా తీసుకురావడం జరిగింది. పోయిన మనిషిని మేము తేలేం, కానీ చెల్లె జమున విద్యాసాగర్ భార్య ఏ రెండు లక్షల రూపాయలతోటి కొంత ఆమెకు ఆర్థికంగా ఉపాధి చేసుకోవడానికి కానీ లేదా ఏమైనా అప్పులో అవో ఇవో ఉంటే తీర్చుకోవడానికి పనికొస్తామని చెప్పి మరి రెండు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. ఆనాడే చెప్పినాం తప్పకుండా ఈ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి. మరి అదేవిధంగా మత్స్య పారిశ్రామిక సొసైటీ తరఫున వారి తరఫున కూడా కొంత నిధులు రావాల్సి ఉండే, ఈ లోపల ఎలక్షన్స్ కూడా వచ్చినాయి. దాంతోపాటుగా ఆపద్బంధు పథకం కూడా ఉన్నది, అవి కూడా కొన్ని ప్రయత్నం చేసి కొన్ని డబ్బులు వచ్చినాయి. ఇంకా మున్ముందు కూడా సోదరి జమునకు, కుండ్ర జమునకు, వారి పిల్లలకు, కుటుంబ సభ్యులకు ఏ అవసరం ఉన్నా కానీ ఒక శాసనసభ్యులు నేను, మా బీఆర్ఎస్ కుటుంబం అంతా కూడా అండగా ఉండాలని చెప్పి భరోసా ఇస్తూ మరి ఇదే రకంగా నిరంతరం జగిత్యాల నియోజకవర్గ ప్రజలకు ఎల్లవెల్లా నేను కూడా సేవ అందిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అందరి అండతోటి రెండవసారి గెలిచినాం, ప్రజల కోసం గెలిచినా అని చెప్పి పలుమార్లు చెప్పినాం. ప్రజల కోసం రాజకీయాలకు వచ్చినాం, సేవ కోసం రాజకీయాలకు వచ్చినాం, విస్తృతంగా సేవలు చేయొచ్చు రాజకీయాలకు వచ్చినాం. ఒక డాక్టర్ కూడా నాకు సేవలు చేసే అవకాశం ఉంది.